హాయ్ అండి, నేను మీ గీతిక. ఈరోజు నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని పసుపు ఉప్పు వేసి బాగా వాష్ అయితే చేసేసుకున్నానండి. చేసుకున్న దాంట్లో ఫస్ట్ వచ్చేసి నేను టూ టేబుల్ స్పూన్ కారం అండ్ రుచి సరిపోయినంత ఉప్పు, చిటికెడు పసుపు, గరం మసాలా లేదా చికెన్ మసాలా ఏది ఉంటే అది యూస్ అయితే చేసుకోవచ్చు. హాఫ్ లెమన్ జ్యూస్ అంటే గింజలు తీసేసుకొని బాగా పిండేసుకొని దాన్ని మీరు బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకున్నారనుకోండి కర్రీ అనేది బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. అలా కలుపుకున్న చికెన్ని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవచ్చండి టైం ఉంటే. లేదు అనుకుంటే ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకొని తర్వాత two medium size onions and పచ్చిమిర్చి తీసుకొని చాప్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని దాంట్లో four to five tablespoon oil అయితే వేసుకుంటున్నాను. ఇదేంటంటే నేను చికెన్లో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటానండి. మీ కన్సిస్టెన్సీ బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే four to five tablespoon oil అయితే వేసుకొని అది హీట్ అయ్యే వరకు చూసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ అనేది బాగా హీట్ అవుతే మీకు ఎలాంటి ఆయిల్ స్మెల్ రాదు అనమాట. ఫస్ట్ ఆయిల్ అంతా హీట్ అయినాక ఇందాక మీరు చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి రెండు వేసేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోండి. దీంట్లో ఒక చిన్న టిప్ ఏంటంటే నేను వచ్చేసి చిటికెడు ఉప్పు అయితే యూజ్ చేస్తానండి ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవ్వడం కోసం. సో ఏంటంటే కొంతమంది త్వరగా అయిపోవాలనుకుంటారు కదా, వాళ్ళు కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా కర్రీ అనేది ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. యా చూసారు కదండి, కొంచెం బ్రౌనిష్ అయినాయి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసుకున్నానండి. ఇది పచ్చివాసన పోయే వరకు దాన్ని ఫస్ట్ ఫ్రై అయితే చేసుకుందాం ఆనియన్స్ బాగా కలిసేటట్టు. యా ఇప్పుడు కలిసాక దాంట్లో కొంచెం కరివేపాకు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు వాష్ చేసేసుకొని వేసుకోండి. ఫస్ట్ కరివేపాకు వేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీ అనేది మంచి స్మెల్ కానీ టేస్ట్ కానీ వస్తుంది. సో నేను ఫస్ట్ కరివేపాకు అనేది యూజ్ చేసుకుంటానండి చికెన్కి ముందే. అలా వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా కలుపుకున్నారనుకోండి అంతా అయిపోతుంది. ఇప్పుడు ఇందాక మీరు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం ఆ ఆనియన్స్లో వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మొత్తం కలిసేట్టు కలుపుకొని ఒక దానిపైన మూత అయితే పెట్టుకొని కొంచెం సేపు అలా వదిలేసారనుకోండి, మీడియం ఫ్లేమ్ మీద అది ఉడుకుతూ ఉంటుంది. మధ్య మధ్యలో తీసి అలా కలుపుకుంటూ ఉండండి. ఇన్ కేస్ మీకు గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నేను కొంచెం యూజ్ చేసుకుంటున్నాను. ఏంటంటే కొంతమంది గ్రేవీ అంటే బాగా ఇష్టం, కొంతమంది ఫ్రై, అట్లా గ్రేవీ అలా కొంచెం తీసినాక నేనైతే ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ కొబ్బరి పౌడర్ అయితే యూజ్ చేస్తున్నానండి. కొబ్బరి పౌడర్ అనేది ఆప్షనల్, నేనైతే అన్నిట్లో మ్యాథ్స్ యూజ్ చేస్తాను. గ్రేవీ అనేది థిక్నెస్ ఇస్తుంది అండ్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అలా కలుపుకొని ఒకసారి మూత అయితే మళ్ళీ పెట్టేసుకొని ఓ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకున్నారనుకోండి మంచి గ్రేవీ అయితే అవుతుంది.
యా చూసారా ఇప్పుడు ఎంత గ్రేవీ అనేది టెక్స్చర్ వచ్చింది. ఉల్లిపాయ కొత్తిమీర వేసుకొని లాస్ట్కి పక్కన పెట్టుకుంటే మీ చికెన్ కర్రీ రెడీ. నా చికెన్ కర్రీ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.